హలో అండి, మళ్ళీ కొన్ని స్టాండ్స్ చేయించానండి. ఇవేంటంటే సింగిల్ సింగిల్ మనం మామూలుగా మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటాయి, మంచినీళ్ళ కుండలు కానీ బిందెలు కానీ పెట్టుకోవడానికి అలాంటి స్టాండ్స్. దీంట్లో ఒక్కొక్క కంటైనర్ విడివిడిగా పెట్టుకోవచ్చు. హైట్ కూడా మనము చూసుకొని పెట్టుకోవచ్చు ఎంత పెట్టాలి అన్నది. ఇది 8 అంగుళాలు పెట్టినట్టున్నామండి. ఇది 10 mm రాడ్తో చేయించాను. రాడ్డు నేను స్టీల్ షాప్ నుండి తెచ్చుకొని వెల్డర్తో మాట్లాడుకొని ఇంటి దగ్గర చేయించాను. మన మెటీరియల్ మనది కాబట్టి కొంచెం స్టాండర్డ్గా చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంతకుముందు ఒక 10 చేయించాను. వాటికి పెయింట్ చేసి ఈ టెర్రస్ మీద పెట్టేసామండి. మందారము పాట్స్ ఉంటే వాటిని పెట్టాము. ఇప్పుడు మళ్ళీ ఒక 20 చేయించామన్నట్టు. చూడండి, ఇలా పైకి పెట్టడం వల్ల ఏంటంటే కింద తేమ చేరదు. అలాగే డ్రైన్ హోల్స్ కూడా మనము కింద బాటంలో పెడతాం కాబట్టి అదేంటంటే అది నేలకు ఆనుకొని ఉంటే అది డ్రైన్ కరెక్ట్గా పనిచేయదు. మళ్ళీ దాని కింద ఎప్పుడు తడి ఉండడం వల్ల ఫ్లోర్ కూడా టెర్రస్ పైన పెట్టినా ఇంకా మనం మామూలుగా ఇంటి ముందు గచ్చు మీద పెట్టినా అది తడిగా ఉండడము, దాని కింద మట్టి మరకలు అవన్నీ ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఆ కుండీ పెడితే అక్కడంతా సర్కిల్ లాగా ఎలా పడిందో, అలాగే దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ కూడా స్టాండ్ మీద పెట్టినప్పుడు పోయినంత ఈజీగా కింద పెడితే పోవండి. ఎందుకంటే హోల్స్ కూడా మనం అదే కిందనే పెట్టుంటాం కాబట్టి అది నేలకు ఆనుకొని ఉండడం వల్ల కొంత వాటర్ పోకుండా ఉంటుంది. అలా కాకుండా ఈ స్టాండ్స్లో పెడితే బాగుంటుంది. ఈ స్టాండ్స్ ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే మనం మెటీరియల్ తెచ్చుకున్నంత స్టాండర్డ్గా చేయించుకున్నంత అయితే ఉండదండి. నాకైతే ఇలా అనిపించింది చేయించుకోవడమే మంచిదని, అందుకే నేను చేయించాను. చూడండి, ఆ బకెట్ల కింద ఎంతెంత నీరు, ఇంకా చూడండి డ్రాప్స్ ఎట్లా పడుతున్నాయి అంటే అది నేలకు ఆనుకొని ఉంటే ఆ వాటర్ బయటికి రాలేదు, ఆ పైన పెట్టేసరికి ఆ వాటర్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి స్టాండ్స్ నాకైతే బాగా నచ్చాయండి.